మహాలక్ష్మీదేవి హోమము 19వ తారీఖు కృత్య తంత్రములో నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ ధనము నిలబడట్లేదనేటటువంటి విధానము ఉంటుంది, అటువంటి ఆలోచన కూడా ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా లక్ష్మి స్థిర నివాసము ఉండట్లేదు అనేటటువంటి బాధ అయితే ఉంటుంది. అటువంటి విధానముకు శుభయోగమైనటువంటి సూచనగా ఈ హోమము ఉపయోగపడుతుంది. చాలా చాలా ప్రయోజనాన్ని కలగజేస్తుంది. మన దగ్గరికి ధనము చేరిన తర్వాత ఆ ధనము మన దగ్గర నుండి వెళ్ళాలి అని అంటే చాలా సమయం పడుతుంది. ఈ హోమం చేస్తే 6 నెలల వరకు స్థిర నివాసమైనటువంటి ధనయోగము కలుగుతుంది. అటువంటి హోమాన్ని మనం నిర్వహించబోతున్నాం.